మనం ఒక్కరే నిలబడి కాదురా, ఆయన
కరజాడ గ్రామంలో గ్రామ సంకీర్తన మూడు సంవత్సరములు పూర్తయిన సందర్భంలో, నాలుగవ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంలో ఈ రామ అన్నప్రసాదాన్ని ప్రజలకి, భక్తులకి, యావన్ మంది ప్రజానీకానికి కూడా రాముడి తాలూకా ప్రసాదాన్ని సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ఆ భగవంతుడి తాలూకు దయ ఎల్లవేళలా అందరి యందు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. గ్రామ సంకీర్తన, కరజాడ గ్రామ సంకీర్తన ప్రారంభించి మూడు సంవత్సరాలు పూర్తయింది. ఆ నాలుగో సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమాన్ని ఈ ప్రారంభించిన తేదీ నుంచి ప్రారంభిస్తున్నాం. ఈ రోజు ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన ఈ అన్నప్రసాదాన్ని ప్రారంభించి నాలుగు నాలుగో సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా మా గ్రామ ప్రజలందరికీ, చుట్టుప్రక్కల గ్రామ వాళ్ళందరికీ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాం. దీన్ని సద్వినియోగం చేయడానికి మేము కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.